Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలా మంది కూడా రేచీకటి సమస్యతో బాధపడుతున్నారు. The vitamin A లోపం వల్ల కలిగేటువంటి ఒక వ్యాధి. ఈ రేచీకటిని తగ్గించడానికి నేను ఒక 3 సులువైన చిట్కాలను చెప్తాను. ఈ చిట్కాలు కనుక మీరు క్రమం తప్పకుండా వాడినట్లయితే తప్పకుండా ఈ రేచీకట్లు అనేటివి పూర్తిగా తగ్గిపోయి కళ్ళు మంచిగా స్పష్టంగా కనబడడం జరుగుతుంది. అంతేకాకుండా సైట్ పాయింట్ ఉన్న వాళ్ళు కానివ్వండి, సైట్ ఉన్న వాళ్ళు కానివ్వండి, కళ్ళ కలకలు లేదా కళ్ళ మంటలు ఇలాంటివి వచ్చే వాళ్ళకు కూడా ఈ చిట్కాలు అనేటివి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. సో అది ఎలా తయారు చేసుకోవాలి, ఆ చిట్కాలు ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటి చిట్కా వచ్చేసి తమలపాకు. తమలపాకును మెత్తగా దంచి రసం తీసి రెండు కళ్ళలో 2 చుక్కలు చొప్పున రసం వేసుకుంటూ ఉన్నట్లయితే ఈ కంటి యొక్క బ్రైట్నెస్ అంటే చూపు అనేది మెరుగుపడడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రేచికలు కూడా క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంటుంది. తమలపాకులు దంచి రసం తీయాల్సి ఉంటుంది. ఓకేనా? ఇకపోతే రెండో చిట్కా తెల్లగల్జేరు. తెల్లగల్జేరు చెట్టు యొక్క వేరును తీసుకొని వచ్చి శుభ్రంగా కడిగి దంచి మెత్తగా నూరి ఒక చిన్న ముద్దను కళ్ళలో కనుక పెట్టుకొని పడుకోవాల్సి ఉంటుంది. కొంచెం ఇబ్బందికరమైన విషయం అయినప్పటికీ ఈ తెల్లగల్జేరు అనేది కంటి చూపు మెరుగుపరచడానికి, కంటి యొక్క నరాల బ్లడ్ సర్క్యులేషన్ పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీలుంటే తెల్లగల్జేరు చూర్ణం అని కూడా మనకు అవైలబుల్ గా ఉంటుంది. ఈ తెల్లగల్జేరు చూర్ణాన్ని కూడా ప్రతిరోజు గోరువెచ్చని నీళ్ళలో కనుక మనం పరికల్పన తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ కంటి చూపు మెరుగుపడమే కాకుండా రక్త ప్రసరణ పెరుగుతుంది, బ్లడ్ ఇన్ఫెక్షన్స్, చర్మ వ్యాధులు, స్కిన్ డిజీజ్ అన్నిటికీ కూడా ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా ఉంది. ఆ చిట్కా ఏంటి అని అంటే చుక్కకూర. చుక్కకూర అనేది దాదాపుగా మార్కెట్లో అవైలబుల్ గానే ఉంటుంది, చాలా మందికి తెలుసు, తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి. చుక్కకూరని ఏం చేయాలంటే ఉప్పు కారం లేకుండా కొద్దిగా నెయ్యి వేసి, ఓకేనా, దాన్ని కూరలాగా వండండి. అంతే, జస్ట్ కూరలాగా వండి మెత్తగా అయిన తర్వాత ఒక చిన్న గిన్నె మోతాదులో ప్రతిరోజు ఉదయం రాత్రి అన్నం తిన్న తర్వాత చిన్న గిన్నె మోతాదులో దాన్ని తీసుకుంటూ ఉండాలి. ఏ రోజుకి ఆ రోజే వండుకోవాలి. ఒక చిన్న గిన్నె మోతాదులో సుమారుగా తీసుకోండి. కేవలం చుక్కకూర ఆకును కొద్దిగా నెయ్యి వేసి వండి అన్నం తిన్న తర్వాత తీసుకోండి, అంతే. ఇలా కనుక మీరు 4 నుంచి 5 రోజుల పాటు కనుక చేసినట్లయితే ఈ కంటి సమస్యలు దాదాపుగా తగ్గిపోవడం జరుగుతుంది. 100% మీకు ఈ కంటి చూపు అనేది మెరుగుపడుతుంది. నైట్ బ్లైండ్నెస్ అంటే ఈ రేచీకట్లు అనేది తగ్గిపోవడం, కంటి కలకలు, కంటిలో పొరలు ఇలాంటివి ఏవి ఉన్నా సరే పూర్తిగా తగ్గిపోతూ ఉంటాయి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు. ఒకవేళ సమస్య తీవ్రంగా ఉంటే ఆ సమస్యకు సంబంధించినటువంటి పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. దాని కొరకు నన్ను సంప్రదించవచ్చు. మీకు కావాల్సినటువంటి సలహాలని, సూచనల్ని, లేదా నేరుగా వచ్చి కూడా మీ సమస్యను నాకు తెలియజేసి దీనికి సంబంధించినటువంటి పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్, మరెన్నో ఇలాంటి అద్భుతమైనటువంటి చిట్కాల కోసం నా ఛానల్ని లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ ముఖ్యంగా మీ అమూల్యమైన సలహాలని, సూచనని నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.